హాయ్ అండి అందరికీ. ముందుగా అందరూ ఎలా ఉన్నారు, బాగున్నారా? ఏంటి కాకరకాయలు అట్టుకుని వచ్చేసింది అనుకుంటున్నారా? కాకరకాయల కోసం ఒక స్టోరీ చెప్తానండి. స్టోరీ అంటే ఏం కాదు, మామూలుగానే మన ఇంటి దగ్గర ఏ కూర పచ్చి రొయ్యలు వేసుకొని కూర చేసుకొని లేకపోతే ఫ్రై చేసుకుంటాం కదా. ఇక్కడ అలా కాదండి, సలాడ్ చేయమన్నది. ఎందుకంటే నాదే తప్పులండి, ఎప్పుడు కూడా వచ్చాను ముందు ఊరలోకూడదు, ఏదన్నా వచ్చని రాదు అని నోరు మూసుకున్న ఊరుకున్న వాళ్ళ పని బెస్ట్. అది కేరళ ఆమె ఒక ఆమె చేసింది, నేను పాత ఇంట్లో చేసినప్పుడు. అది వైట్ రైస్లోకి వేసుకుని తింటే చాలా బాగుంటుంది కదా అని ఇక్కడ నాకు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడు ఎక్కువ టైం ఉండక నేను ఒకసారి అలా చేసుకుని తిన్నా, కూరలు ఏమి వండుకోవాలో తెలియక. అప్పటి కానించి ఇంట్లో మేడం టేస్ట్ చూసి నాకు అదే కావాలా, మనం కూరలు వండుకునేది వాళ్ళకి సలతాగా అయ్యిందండి. నిజంగా ఎప్పుడు కూడా మనకు వచ్చని చేయకూడదు. కుకింగ్ చేస్తాను నేను, అలాగని మరీ అన్నీ వచ్చని చెప్పుకోకూడదు అని ఇప్పుడే తెలిసింది నాకు. ఎందుకంటే దాని అంత కష్టం ఏది ఉండదు. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.